వీళ్ళతో బహు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ఎంతైతే ప్రయోజనం కలిగించగలరో అంతటి ప్రమాదాన్ని కూడా కలిగించగలరు. జీవితాన్ని ఎంత ఉద్ధరించగలరో అంత జీవితాన్ని పతనం కూడా చేయగలవాళ్ళు. వీళ్ళు స్వీయ క్రమశిక్షణతో ఉంటారు, తెలివిగా ఉంటారు, బహుస్వార్థంగా ఉంటారు. తమ కోసమే తాము జీవించే పరిస్థితుల్లో ఆలోచనని కొనసాగిస్తూ ఉంటారు. ఇటువంటి వ్యక్తులు మన చుట్టూ ఉండే అవకాశం ఉంది, కుటుంబంలో ఉండే అవకాశం ఉంది, సమాజంలో ఉండే అవకాశం ఉంది, ఎక్కడైనా ఇటువంటి వ్యక్తులు ఉండే అవకాశం ఉంది. వీళ్ళు స్వయం ప్రకాశంతో ఉంటూ ఉంటారు. అంటే స్వయం శక్తితో జీవితాన్ని నడుపుతూ ఉంటారు. జీవితాన్ని నడిపే తెలివితేటలు ఉంటాయి. అలాగే బహుస్వార్థపరులు, తమ తమ ప్రయోజనం తర్వాతే ఇతరుల ప్రయోజనం ఆలోచించగల గొప్పవాళ్ళు. ఆ స్వార్థంలోనే ఇతరుల యొక్క ప్రయోజనం ఉన్నట్లయితే వాళ్ళు ఆ ప్రయోజనాన్ని పొందుతారు. లేదా వాళ్ళ స్వార్థంలో ఇతరుల జీవిత పతనం ఉన్నట్లయితే దాన్ని కూడా పొందే అవకాశం ఉంటుంది. అంచేత ఇటువంటి ప్రమాదకారులతో మిగిలిన వ్యక్తులు, వారి చుట్టూ ఉండేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా జాగ్రత్తగా గమనించుకుంటూ ముందుకు జీవించాల్సి ఉంటుంది. వాళ్ళని వాళ్ళ యొక్క తత్వాన్ని గ్రహించకపోతే వాళ్ళ ఉన్నతత్వాన్ని కానీ, వాళ్ళ గొప్పతనాన్ని కానీ, వాళ్ళ తెలివితేటలు కానీ, వాళ్ళ చొరవ, చురుకుదనం, పట్టుదల ఇటువంటివి చూసి భ్రమించి వారి దగ్గర ఉండే పక్షంలో, వారి వదలకుండా వారిని అనుసరించిన పక్షంలో లాభాలు ఎలా ఉన్నప్పటికీ కూడా నష్టాలు చాలా తీవ్రంగా ఉండే అవకాశం. అంటే పొందిన లాభాల కన్నా కూడా ఒక్కొక్క విషయంలో పొందిన నష్టం అది జీవితాన్నే నష్టపరిచే అవకాశం ఉంటుంది. అంచేత ఇటువంటి ప్రమాదకర వ్యక్తుల పట్ల బహు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు మన కుటుంబ సభ్యుల్లో ఉండే అవకాశం ఉంది, సమాజంలో ఉండే అవకాశం ఉంది. ఇటువంటి వ్యక్తులు చాలా క్రమశిక్షణగా ఉన్నట్టుగా కనిపిస్తారు. అయితే ప్రతి ఒక్క చర్య వెనక కూడా స్వార్థ ప్రయోజనమే ఎక్కువ ఉంటుంది. వీళ్ళు మంచివాళ్ళని చెప్పలేం, అలాగే చెడ్డవాళ్ళని కూడా చెప్పలేం. వీళ్ళు మంచిగానే ఉండగలుగుతారు, చెడ్డగానే ఉండగలుగుతారు. అంటే ఎలాగైనా ఉండగలిగే ఒక స్వభావాన్ని వీళ్ళు కలిగి ఉంటారు.
అంటే వీళ్ళు ప్రమాదాన్ని సృష్టించగలరు, ఆ ప్రమాదాన్ని అలా నిలిపి ఉంచగలరు, ఆ ప్రమాదాన్ని పోగొట్టగలరు కూడా. కానీ ఏ పని ఎప్పుడు ఏం చేస్తారన్నది వారి స్వార్థం మీద, వారి ప్రయోజనం మీద ఆధారపడి ఉంటుంది. ఇటువంటి వ్యక్తులు మన కుటుంబంలో ఉన్నప్పుడు ఆ ఆ వ్యక్తులు తమ జీవితాన్ని గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి వ్యక్తుల్లో మనం ప్రధానంగా గమనించవలసింది ముందు చెప్పుకున్నట్టుగా మితిమీరిన స్వార్థం ఉండే అవకాశం ఉంటుంది. వారి ప్రయోజనం తప్ప మిగిలిన వాళ్ళ ప్రయోజనాలు చాలా చిన్నవిగా తీసుకునే అవకాశం ఉంటుంది. వీళ్ళు కా చాలా క్రమశిక్షణతో ఉన్నట్టు కనిపిస్తారు, ఇతరులకు సాయం చేసేటట్టు కనిపిస్తూ ఉంటారు. కానీ ప్రతి దాంట్లో కూడా వాళ్ళ స్వార్థమే ప్రధానంగా ఉంటూ ఉంటుంది. అంతిమంగా వాళ్ళ ప్రయోజనమే వాళ్ళకి ముఖ్యమనే భావన కనిపిస్తూ ఉంటుంది. అది గ్రహించాల్సిన అవసరం ఉంటుంది. క్రమశిక్షణలో కానీ, తాము అనుకున్న పనిలో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజీ పడే తత్వం తక్కువ. అనుకున్న పని వెంటనే చేసేయాలనే ఒక పట్టుదలతో ఉంటారు. ఏదైనా ఒక పని నిర్వహిస్తే, పని చేయాలని అనుకున్నట్లయితే ఆ పని చేసి తీరవలసిందే. ఒకసారి నిర్ణయం తీసుకుంటే ఇంకా వాళ్ళు అవతల వాళ్ళ జీవితం ఏమవుతుంది, ఆ జీవితం ప్రయోజనకరంగా ఉంటుందా, ఇటువంటి ఆలోచించే ఒక సున్నితత్వాన్ని కోల్పోతారు. ఇంకా తాము తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేయడానికే ముందుకెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. అది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా సరే, తాము ఒక నిర్ణయానికి వచ్చారు అంటే తమ కుటుంబ సభ్యులే కావచ్చు, సమాజంలో కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్లకుండే ఉన్నతమైనటువంటి పట్టుదల, క్రమశిక్షణ కారణంగా వీరిని ఎవరు ఎదిరించలేని పరిస్థితి కూడా ఉంటుంది. వాగ్ధాటి ఉంటుంది. వీళ్ళు అంతకుముందు కలిగించే చిన్న చిన్న ప్రయోజనాల కారణంగా నోరు మూతబడి ఉన్నట్లయితే వాళ్ళు తమ జీవితాన్ని వీళ్ళకై బలిపెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. వీళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నట్లయితే ఆ నిర్ణయాన్ని అమలు చేసేంత వరకు నిద్రపోరు. ఆ నిర్ణయంలో వచ్చే నష్టాలు కానీ కష్టాలు కానీ వీళ్ళకి సంబంధం లేదు. నిర్ణయం తీసుకున్నామా, అమలు పరిచామా, అదే వీళ్ళ క్రమశిక్షణగా ఉంటుంది. అక్కడే వీళ్ళు ప్రమాదకారులుగా మారే అవకాశం ఉంటుంది. అది ఎంత చిన్న విషయమైనా సరే, ఎంత పెద్ద విషయమైనా సరే, ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే, సొంత సంతానమైనా సరే, ఇరుగు పొరుగు వారైనా సరే, ఎవరైనా సరే అంత తీవ్రమైన నిర్ణయాలు తీసుకుంటారు. వాటిని అమలుపరచడం కోసం అంత తమకుండే తెలివితేటలు, క్రమశిక్షణని వినియోగిస్తారు. అవతల వాళ్ళ ఒక నిర్ణయం తీసుకుని ముందుకు వెడుతున్న దశలో అవతల వాళ్ళు చెప్పేది కానీ, అవతల వాళ్ళకి ఏర్పడబోయే కష్టాలు కానీ, అవతల వాళ్ళు అనుభవించబోయే బాధల్ని కానీ అసలు పరిగణలో తీసుకునే పరిస్థితే ఉండదు. తమ నిర్ణయాన్ని అమలు చేయటమే చాలా ముఖ్యంగా ముందుకు వెళ్తారు.
ఒక నిర్ణయం తీసుకున్నారు అంటే అది అమలుపరచవలసిందే. దానికి ఆ శక్తియుక్తులు, ఆ పట్టుదల, ఆ మొండితనం వీరికి తప్పనిసరిగా ఉంటుంది. అక్కడే వీళ్ళు తమ కుటుంబ సభ్యులకు కానీ సమాజానికి కానీ ప్రమాదంగా మారే అవకాశం ఉంటుంది. అంచేత ఇటువంటి వాళ్ళతో బహు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎంచేతంటే యువతల వాళ్ళ వాయిస్ కానీ యువతల వాళ్ళ మాటలు కానీ ఏమాత్రం పట్టించుకోరు. ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయాన్ని అమలు చేయటమే ముఖ్యంగా భావిస్తారు. ఆ నిర్ణయాలు అమలు చేసి తీరతారు. అందులో వచ్చే కష్ట నష్టాలు ఆయా వ్యక్తులు అనుభవించాల్సి వస్తుంది. మళ్ళీ ఆ కష్టాల నుంచి కూడా వీళ్ళే కాపాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎంచేతంటే వీళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ శక్తులను వీళ్ళు హరించే అవకాశం ఉంది. వీళ్ళకుండే వాగ్ధాటి, తెలివితేటలు, వీళ్ళకుండే చొరవ, చురుకుతనం ఇవన్నీ కూడా ఎదుటి వ్యక్తుల్లో బలహీనతలుగా మారిపోయే అవకాశం ఉంటుంది. ఎదుటి వ్యక్తుల వ్యక్తిత్వాలను కూడా వీళ్ళు హరించే అవకాశం ఉంటుంది. ఎదుటి వాళ్ళ వాయిస్ను కూడా వీళ్ళు హరించే అవకాశం ఉంటుంది. ఆలోచనల మీద అదుపు సంపాదించే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న పనులు చేసి పెడుతూ, చిన్న చిన్న సహాయాలు చేస్తూ వాళ్ళ వ్యక్తిత్వాన్ని హరించి పెద్ద విషయంలో వాళ్ళకి తీవ్రమైన అపకారం చేసే అవకాశం ఉంటుంది. అటువంటి ఇటువంటి వ్యక్తుల దగ్గర మనం ఎవరి దగ్గర నుంచైనా ప్రయోజనం పొందుతున్నప్పుడు బహుజాగ్రత్తగా గమనించాల్సి ఉంటుంది. మన వ్యక్తిత్వాన్ని కోల్పోకుండా ప్రయోజనాన్ని పొందాల్సి ఉంటుంది. మన వ్యక్తిత్వాన్ని కోల్పోయే ప్రయోజనం మనం తీసుకున్నట్లయితే భవిష్యత్తులో పెద్ద నిర్ణయానికి బలి కావాల్సి వస్తుంది. అలాగే తీవ్రమైన నిర్ణయాలు తీసుకుని అమలుపరుస్తూ చుట్టుపక్కల జీవితాన్ని చాలా ప్రభావితం చేయగల ఇటువంటి వ్యక్తుల పట్ల తప్పనిసరిగా అప్రమత్తతగా ఉండి తీరవలసిందే. వాళ్ళు నిర్ణయం తీసుకుంటే అమలుపరచవటమే. అది చిన్న విషయం దగ్గర నుంచి చాలా పెద్ద విషయాల వరకు అటువంటి ఈ క్రమశిక్షణనే వాళ్ళు కలిగి ఉంటారు. కాబట్టి వీరి దగ్గర ప్రయోజనం ఎంత కలిగించగలరో అపకారం అంతకు మించి కలిగించగలరు. కాబట్టి వాళ్ళు వాళ్ళ చుట్టుపక్కల ఉండేటువంటి కుటుంబ సభ్యులు కానీ సమాజ సభ్యులు కానీ బహు జాగ్రత్తగా ఉండని పక్షంలో వాళ్ళ వ్యక్తిత్వ వాళ్ళ వ్యక్తిత్వం ముందు యువతల వాళ్ళ వ్యక్తిత్వం బలహీనమైపోయి వాళ్ళు తీసుకునే నిర్ణయాలకి బలి కావాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎటువంటి విషయంలోనైనా సరే అటువంటి వ్యక్తుల చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తులు, కుటుంబ అటువంటి వ్యక్తులతో నివసించేటువంటి వ్యక్తులు తప్పనిసరిగా తమ వ్యక్తిత్వాన్ని, తమ వ్యక్తిత్వ లక్షణాలని కాపాడుకుని తీరాలి. చిన్న చిన్న ప్రయోజనాలకి తమ వ్యక్తిత్వాన్ని కోల్పోతే తప్పనిసరిగా భవిష్యత్తులో పెద్ద ప్రమాదాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. దాని నుంచి కాపాడే స్వయంగా కాపాడుకోలేని పరిస్థితుల్లో ఎవరైతే ప్రమాదాన్ని కలిగించారో వాళ్ళ చుట్టూనే తిరగాల్సి వస్తుంది. వాళ్ళ మీదే ఆధారపడ బ బతకాల్సి వస్తుంది. ఆ వ్యక్తిత్వ లేమి జీవితాన్ని అత్యంత దుఃఖాన్ని కలిగిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఇటువంటి వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. తమ వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ పెద్ద నిర్ణయాలకి బలి కాకుండా ఉండాల్సిన పరిస్థితిని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి చిన్న చిన్న ప్రయోజనాలు కలిగించడం ద్వారా మన వ్యక్తిత్వాన్ని హరించి పెద్ద నిర్ణయాలతో బలి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రమాదకారుల పట్ల తప్పనిసరిగా చుట్టుపక్కల నివసించే వాళ్ళు బహు జాగ్రత్తగా ఉండని పక్షంలో ప్రమాదంలో పడే అవకాశం తప్పనిసరిగా ఉంది.